బ్యాట్లు ఇవంతా కూడా మొత్తం ఐదు కార్లు వేసారు సార్. వాటి నేను పోలీస్ స్టేషన్లో పట్టుకొచ్చాను సార్. తెలియదు సార్ వాళ్ళకి కూడా ఆల్ is well. ఇంకా అవన్నీ వేరే వేరే వాళ్ళు పెట్టేశారు సార్. ఇదే ఇదే రకం మొత్తం రెండు కార్లలో ఇచ్చేసారు సార్.
tdp సర్పంచ్లు, tdp ఎంపీపీ మొత్తం ఇది వచ్చిన తర్వాత అన్నయ్య గారు, మిగిలిన రఘురామ్ గారు, ఎమ్మెల్యే గారి సాయంతో
అసలు బయటకేస్తే తాగుంటారు కానీ ఆయన అందరు ముందు చేశాను అనుకున్న చేశాను రాడ్లు. వెంబటే ఫోన్ వస్తే తలుపులు మట్టి తీయ తల్లి అంటే తీయలే ఆ పిల్లడు. ఆ కోపం మీద ఏముందండి?
ఏముందండి?
కోడలు కాబట్టి అసలు నోటి మాట రాలేదండి మా కోడలికి పాపం. ఆర్మీని చేసింది కానీ ఆయన చెప్పుకుంటానికి కూడా మాట రాలేదు అత్తమ్మ నాకు. చూసింది కానీ ఇక అసలు మాట రాలే, తలుపు తీసే ధైర్యాలు లేవు ఆయనకంటే. పిల్లలు చిన్నాళ్ళు, చిన్న పాప బాగా ఇదా నాని రాత్రి నుంచి దడిసిపోయింది పిల్ల. దడిసిపోయి నడుము వేసుకొని వెళ్ళిపోయింది.
చిట్టి గారని కొయ్యూరులో ఉంటారు సార్. అతను కూడా యాక్టివ్గా ఉంటాడు. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేశారు సార్.
రెండు రెండు గంటలకి వెళ్ళాను.
మీరేం వరిగా వదిలేదు.
అట్లేదు, ఇబ్బంది లేదు సార్.
పార్టీ పార్టీ ఉంది, పార్టీ వెనుకుంటుంది. మీరేం ఒంటరి వాళ్ళు మాత్రం కాదు. ఏదన్నా కూడా నేను మిమ్మల్ని కలుసుకుంటాం, అందరం వెనుకుంటాం.
అట్లా సార్. Thank you.
Sarpanch గారు.